Kothapet L B Nagar zone zonal కార్యాలయంలో జోనల్ కమిషనర్ హేమంత్ కేశవ్ పాటిల్తో మంగళవారం G H M C deputy floor leader corporator Koppula Narasimha Reddy సమావేశమై మన్సూరాబాద్ డివిజన్ పరిధిలో ఉన్న మన్సూరాబాద్ పెద్ద చెరువు కొలనులో వినాయకులను నిమజ్జనం చేయు నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం అధికారులు వినాయక నిమజ్జనానికి తరలివచ్చే భక్తులకు సౌకర్యాలు ఏర్పాట్లపై నిర్లక్ష్యం వహించడం, హిందువుల పండుగలపై వివక్ష చూపడంపై జోనల్ కమిషనర్ని ప్రశ్నించారు. అనంతరం కార్పొరేటర్ మాట్లాడారు.
Kothapet L B Nagar zone zonal కార్యాలయంలో జోనల్ కమిషనర్ హేమంత్ కేశవ్ పాటిల్తో మంగళవారం G H M C deputy floor leader corporator Koppula Narasimha Reddy సమావేశమై మన్సూరాబాద్ డివిజన్ పరిధిలో ఉన్న మన్సూరాబాద్ పెద్ద చెరువు కొలంలో వినాయకులను నిమజ్జనం చేయు నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం మరియు అధికారులు వినాయక నిమజ్జనానికి తరలివచ్చే భక్తులకు సౌకర్యాలు ఏర్పాట్లపై నిర్లక్ష్యం వహించడం, హిందువుల పండుగలపై వివక్ష చూపడంపై జోనల్ కమిషనర్ని ప్రశ్నించారు. అనంతరం కార్పొరేటర్ మాట్లాడుతూ మన్సూరాబాద్ వద్ద చెరువు కొలను ప్రాంగణానికి నిమజ్జనానికి వచ్చే ప్రధానమైన మల్లికార్జున్ నగర్, సాయినాథ్ కాలనీ, చంద్రపూరి కాలనీ, హయత్ నగర్, బొమ్మలగుడ్ రోడ్డు తదితర రోడ్లు గుంతలమయంగా ఉన్నాయని వెంటనే ఇట్టి రోడ్లను మరమ్మతులు చేపట్టాలని డిమాండ్ చేశారు. కనీసం వీధి లైట్లు కూడా ఇవ్వకపోవడంపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ జోనల్ కమిషన్కు వినాయక నిమజ్జన ఏర్పాట్ల కోసం నిధులు కేటాయించకపోవడంపై తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. జీహెచ్ఎంసీ కమిషనర్ ఆమ్రపాలి గారికి కేవలం హైదరాబాద్ మరియు సికింద్రాబాద్ నగరాలే కనిపిస్తున్నాయా, నగర శివార్ల ప్రాంతాలు కనిపించట్లేదా అని వెంటనే జోనల్ కమిషనర్లకు ప్రత్యేక నిధులు విడుదల చేయాలని విజ్ఞప్తి చేశారు.